హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో మహిళల ఖాతాలలోకి ఈ రోజు నుంచి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పదిహేను వేల రూపాయల డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అలాగే వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అమ్మఒడి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు మరొక శుభవార్త అయితే వచ్చింది. సో వీడియోలో నేను మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. సో ఈ యొక్క అమ్మఒడి గురించి కావచ్చు, అలాగే మనకు చేయూత, అలాగే పదిహేను వేల రూపాయలకు సంబంధించి కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మనకు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అయితే ఉంది. ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఊహించని శుభవార్త అయితే కూడా ఈసీ కూడా అయితే మనకు పర్మిషన్తో మనకు కొన్ని శుభవార్తలు అయితే తెలియజేసింది మహిళలకు సంబంధించి. ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, అక్కడ ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఊహించిన శుభవార్త అయితే చెప్పారండి. సో ఈ యొక్క శుభవార్తకు సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు రెండు ఒకేసారి అయితే జరుగుతున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో ఆయా ప్రభుత్వ పార్టీలన్నీ కూడా మనకు ఈ యొక్క ఎలక్షన్స్ సంబంధించి ఎన్నికల కోడ్ అనేది అమలు చేస్తున్నారు కాబట్టి ఎన్నికల నియమావళి ప్రకారం మేనిఫెస్టో కూడా విడుదల చేస్తూ ఉన్నారండి. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు చూసుకుంటే, అనగా సీఎం జగన్ గారు చూసుకుంటే మనకి ఇంకా మేనిఫెస్టో అయితే రిలీజ్ చేయలేదు. మేనిఫెస్టో రిలీజ్ చేయకపోగా ప్రస్తుతం మనకు ఎన్నికల కోడ్ కంటే ముందుగా ప్రారంభించినటువంటి పథకాల డబ్బులు ఇంకా లబ్ధిదారుల ఖాతాల్లోకి పడలేదు. సో చాలామంది అసహనంగా ఉన్నారండి, అసహనం వ్యక్తం చేస్తున్నారు. బ్రదర్, మాకు డబ్బులు అనేది రిలీజ్ చేసి చాలా రోజులు అయిపోయింది, ఎలిజిబుల్ లిస్ట్లో చూస్తే మా పేరు ఉంటుంది కానీ మాకు డబ్బులు అయితే పడలేదని చెప్పేసి చాలామంది టెన్షన్ అయితే పడుతున్నారండి. అలాగే వాటితో పాటుగా అమ్మఒడి పథకానికి సంబంధించి ఏమైనా సరే మాకు డబ్బులు అనేది వస్తాయా రావా, అసలు ఏంటి బ్రదర్ విషయం అనేది క్లారిటీగా మాకు ఏదైనా ఉంటే చెప్పండి బ్రదర్ అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్గా కామెంట్స్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ యొక్క కామెంట్స్ అన్నింటినీ బేస్ చేసుకుని నేను రీసెర్చ్ చేసి మొత్తం మీద ఒక ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశానండి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినటువంటి విధానాన్ని బట్టి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన మహిళల ఖాతాలలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క మార్చి నెలలో ఎన్నికల కోడ్ రాకముందు కంప్యూటర్లో బటన్ నొక్కి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇరవై ఎనిమిది లక్షల మంది మహిళల ఖాతాలలోకి విడుదల చేశారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే విడుదల చేసినప్పుడు వరుసగా మనకు మూడు రోజుల పాటు సెలవులు వచ్చాయి. ఒకటి మనకు ఫస్ట్ డబ్బులు విడుదల చేసింది గురువారం రోజైతే మనకు శుక్రవారం రోజున శివరాత్రి వచ్చింది, శనివారం సెకండ్ సాటర్డే, ఆదివారం రోజు సండే, ఈ విధంగా వరుసగా మూడు రోజుల పాటు సెలవులు వచ్చాయి. సో ఈ రోజు మనకు డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు వెంటనే మనకు త్రీ డేస్ అనేది లీవ్స్ రావడం వల్ల, సెలవులు రావడం వల్ల బ్యాంక్స్ అనేటివి కూడా హాలిడేస్ అయితే ఉండడం వల్ల చాలామంది ఖాతాలలోకి డబ్బులు అయితే క్రియేట్ కాలేదండి. సో డబ్బులు అనేది క్రియేట్ కాకపోతే చాలామంది టెన్షన్ అయితే పడుతున్నారు ప్రస్తుతం. బ్రదర్ మాకు ఇంకా డబ్బులు అనేది క్రియేట్ కాలేదు కదా, ఇప్పుడు వస్తాయరా అనేసి. అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేసినప్పుడు దాదాపుగా మనకు ఒక ఫార్టీ పర్సెంట్ మెంబర్స్కి ఇప్పటి వరకు అయితే క్రియేట్ అయ్యాయి. సో ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ చేస్తున్నారు. అయితే రిలీజ్ చేసిన తర్వాత కొత్త పథకాలను ప్రారంభించకూడదు, కానీ పాత పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయొచ్చు. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫార్టీ పర్సెంట్ మెంబర్స్కి మాత్రం డబ్బులు అనేది విడుదల చేశారు. సో మిగిలిన వారికి ఇంకా డబ్బులు అయితే పడలేదు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసేటప్పుడు ఏం చెప్పిందంటే, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, అందరి ఖాతాలలోకి ఎన్నికల కోడ్ వచ్చినా సరే డబ్బులు అయితే మేము రిలీజ్ చేస్తాము, మీరు టెన్షన్ పడాల్సిన పని లేదని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క సీఎం జగన్ గారు అయితే ప్రకటించడం జరిగిందండి. అయితే దీనికి ప్రస్తుతం అయితే విరుద్ధంగా ఉందన్నమాట. అంటే అర్హుల ఖాతాల్లోకి డబ్బులతో విడుదల చేస్తామని చెప్పినప్పుడు సీఎం జగన్ గారు స్టార్టింగ్లో ఏం చెప్పారంటే, మనకు అక్కడక్కడ వారోత్సవాలు అయితే నిర్వహిస్తామండి, వైఎస్ఆర్ చేయూత వారోత్సవాలు నిర్వహించి ఆ వారోత్సవాల ద్వారా అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఎన్నికల కూడినటువంటి నేపథ్యంలో మనకు ఈ యొక్క వారోత్సవాలు నిర్వహించడానికి అసలు అవకాశమే లేదు. వారోత్సవాలు నిర్వహించకూడదు. ఎందుకంటే నిర్వహిస్తే ఆ యొక్క స్కీమ్ ద్వారా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఓటింగ్ అనేది లబ్ధి పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ స్కీమ్ని ఈసీ అయితే ఆపేస్తుంది. సో బేసిక్గా మనం ఈసీ రూల్స్ చూసుకుంటే ఓల్డ్ స్కీమ్స్ని మనం రన్ చేసుకోవచ్చు, కానీ కొత్త స్కీమ్స్ని అమలు చేయకూడదు. ఇది ఈసీ రూల్ అన్నమాట. సో మనది పాత స్కీమే కాబట్టి పాత స్కీమ్ కాబట్టి మనకు డబ్బులు అయితే విడుదల చేసుకునేదానికి అవకాశం ఉంది. అయితే మనం ఎక్కడ కూడా బహిరంగ సభలు అనేది నిర్వహించకూడదు. ఎక్కడ కూడా ప్రచారాల్లో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నిధులు పడతాయా పడవా అవన్నీ కూడా మనం ఎక్కడ కూడా మెన్షన్ అయితే చేయకూడదు అనమాట. అయితే ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు ఈ ఎన్నికల కోడ్కి ముందుగానే ఈబీసీ నేస్తం అనే పథకాన్ని కూడా మనకు స్టార్ట్ చేస్తారు. ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులతో విడుదల చేశారు. విడుదల చేసినప్పుడు చాలామందికి ఇంకా పడలేదండి. అసలు చూసుకుంటే జస్ట్ ట్వంటీ పర్సెంట్ మందికి మాత్రం పడ్డాయి. ఎలక్షన్ చూసుకుంటే ఇంకా చాలా టైం అయితే ఉంది. కానీ ఎన్నికల కోడ్ అయితే ప్రస్తుతం వచ్చేసింది. ఎన్నికల కోడ్ వచ్చేసిన తర్వాత డబ్బులు అనేది క్రియేట్ కావు అని చాలామంది అనుకున్నారు. అయితే ఈసీ నుంచి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈసీ నుంచి వచ్చినటువంటి అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే డిస్ప్లే చేస్తాను చూడండి మీరు ఇక్కడ.
సో ఇక్కడ మనకు ఇవి చేయొచ్చు అనే హెడ్లైన్తో వచ్చింది. ఇప్పటికే అమలులో ఉన్న పథకాల లబ్ధిదారులకు ప్రయోజనాలు కొనసాగించవచ్చు. చేయూత పథకానికి ఇప్పటికే నిధులను ఇస్తే వాటిని కొనసాగించవచ్చు. ఇప్పటికే చేపట్టిన పనులు పూర్తిగా కొనసాగించవచ్చు. పూర్తయిన పనులకు బిల్లులు కూడా చెల్లించవచ్చు. సో ఈ విధంగా మనకు ఈసీ పర్మిషన్ ఇచ్చింది. సో ప్రూఫ్ ఉందండి, చూడొచ్చు మీరు క్లారిటీగా ప్రూఫ్ అయితే. ఇది మనకు న్యూస్ పేపర్ క్లిప్ అన్నమాట. సో దీని ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పటికే అమలులో ఉన్నటువంటి పథకాలు ఏవైనా ఉంటే వాటికి సంబంధించి మీరు డబ్బులు వేసుకోవచ్చు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలంటే మాత్రం ప్రాబ్లం అయితే ఉంటుంది. కానీ మనకు ఆల్రెడీ మనకి పథకం అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు, డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ యొక్క ఈబీసీ నేస్తం ద్వారా పథకానికి సంబంధించి కూడా డబ్బులు కూడా మన ఖాతాల్లోకి అయితే పడతాయి. అయితే ప్రస్తుతం మనకు ఒక వారం అటు ఇటుగా పడవచ్చు. అంటే ఈ రోజు నుంచి కూడా మనకు స్టార్ట్ చేస్తున్నారండి. సో ఈ రోజు మనకు పబ్లిక్ హాలిడే కాబట్టి, సో మనకు ఈ యొక్క హోలీ ఉంటుంది కాబట్టి బ్యాంక్స్ అయితే సెలవు ఉంటుందన్నమాట. సో మనకు రేపటి నుంచి ఖచ్చితంగా డబ్బులు అయితే అందరి ఖాతాలో క్రెడిట్ అవుతాయి. ఈ రోజున పేమెంట్స్ అంతా కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్స్కి అయితే మనకు ట్రాన్స్ఫరింగ్ అయితే జరుగుతుందన్నమాట. సో రేపటి నుంచి నేరుగా అకౌంట్లో క్రెడిటింగ్ జరుగుతుందన్నమాట. సో ఇదంతా మనకు ర్యాండమ్గా ఉంటుందండి. అంటే ఎలాగంటే one by one one by one పడుతూ వస్తాయన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల మంది ఖాతాల్లోకి ఒకేసారి డబ్బులు అనేది క్రెడిట్ చేయడం అంటే కష్టం కాబట్టి మనకు వన్ బై వన్ పడుతూ వస్తాయి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది పడే విషయంలో మనకు చాలామంది బ్రదర్ ఓకే ఈ యొక్క ఈబీసీ నేస్తం చేయూత పాత పథకాలు కాబట్టి మనకు పడతాయి, మరి అమ్మఒడి బ్రదర్ అమ్మఒడి విషయం ఏంటి, అమ్మఒడి పడుతుందా, పదమూడు వేలు పడుతుందా అంటే సో అమ్మఒడి మనకు పడేటువంటి అవకాశం కూడా ఉందండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి సీఎం జగన్ గారు చూస్తున్నారన్నమాట. అంటే ఎక్కడైనా సరే మనకు వ్యతిరేకత వచ్చే విధంగా ఉందనిపిస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మనకు ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని కూడా మనకు లాంచ్ అయితే చేస్తారన్నమాట. ఎందుకంటే అది పాత పథకమే, అది కొత్త పథకం అయితే కాదు, కానీ అది పాత పథకమే. దానికి సంబంధించి జీవోలు కూడా జారీ చేసేస్తున్నారు. సో ఆల్రెడీ మనకు ఎన్నికల కోడ్కు ముందు నుంచి కూడా అంటే గత ఏడాది కూడా మనకు అమ్మఒడి డబ్బులు అనేది మనకు ఖాతాలోకి పడతా వచ్చాయి. సో కాబట్టి దానికైతే మనకు అబ్జెక్షన్ అయితే ఉండదు. కానీ మనకు ఈసారి అమ్మఒడి లాంచ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ దీనిపైన అధికారిక ప్రకటన మాత్రం ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా చేయలేదు. త్వరలో మనకు మరో రెండు మూడు రోజుల్లో మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ స్కీమ్స్ ఉంటాయి, మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మహిళలకు సంబంధించి ఈ యొక్క ప్రస్తుతం తెలంగాణలో ఇస్తున్నటువంటి ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, అలాగే ఉచిత బస్సు ఉన్నాయి కదా, సో వీటిలో ఏవైనా సరే మహిళలకు లబ్ధి చేకూరే విధంగా ప్లాన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా రైతులకు కూడా మనకు మేనిఫెస్టోలో రుణమాఫీ ఇలాంటి స్కీమ్స్ చాలా ఉన్నాయండి. సో ఈ యొక్క మేనిఫెస్టో అనేది రిలీజ్ చేసిన వెంటనే నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద రేపటి నుంచి మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు వస్తాయో రావో తెలుసుకోవాలంటే స్టేటస్ అయితే మీరు చెక్ చేసుకోండి. కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా చెక్ చేసుకోండి. Thank you for watching.